వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, లేదా వాళ్ళ అధికారం పోయిన తర్వాత కావచ్చు, ఎవరైతే ముఖ్యంగా విదేశాల్లో ఉంటూ మమ్మల్ని ఏం చేయలేరు అని చెప్పి ఆ నమ్మకంతో ధైర్యంతో ఉంటున్నారో వాళ్ళు విచ్చలవిడిగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అంటే ఒక రకంగా ఆ ముఖ్యంగా Chandrababu గారి సతీమణి భువనేశ్వరి గారిని కావచ్చు, లేదా నారా బ్రాహ్మణి గారిని కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారి సతీమణిని కావచ్చు, లేదా టీడీపీ జనసేనల్లో యాక్టివ్గా ఉండే ఆ మహిళా లీడర్లు కావచ్చు. ఈవెన్ ఈ టీడీపీలో అయితే అనిత గారి మీద కూడా సోషల్ మీడియాలో అనేక దారుణమైన పోస్టులు పెట్టారు. సో వీళ్ళ మీద ఆ పోస్టులు పెట్టి ఆ సునకానందం పొందుతారు. విషయం ఏంటంటే వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినా కూటమి అధికారంలో ఉన్న వీళ్ళు ఇతర దేశాల్లో ఉంటారు. సో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళను తీసుకురావడం అనేది కొంచెం కష్టంతో కూడిన పనే. కేసులు అయితే పెట్టగలరు కానీ వాళ్ళు ఇతర దేశాల్లో ఉంటే చేయగలిగేదే ఉంటుంది. సో ఆ నమ్మకంతో ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెడుతున్నారు. అలా పోస్టులు పెట్టిన వాళ్ళలోనే భాస్కర్ రెడ్డి మాలపాటి అనే ఒక వ్యక్తి కూడా ఆ గతంలో nara bhuvaneswari గారిని విమర్శిస్తూ అత్యంత దారుణమైన పోస్టులు పెట్టాడు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టాడు, అలాగే అధికారం పోయిన తర్వాత కూడా పెట్టాడు. సో దీని మీద ఆ కూటమికి చెందినటువంటి అనేక మంది నేతలు ఆల్రెడీ కంప్లైంట్లు కూడా ఇచ్చారు. బట్ అతను విదేశాల్లో లండన్లో ఉండటం వల్ల చేయగలిగేది ఏమీ లేకుండా పోయింది. అయితే చూడండి, ఈరోజు ఎప్పుడైతే ఆ రాష్ట్రానికి వచ్చాడో, వాస్తవానికి ఎవరైతే ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి భాస్కర్ రెడ్డి ఉన్నారో వాళ్ళ తండ్రి ఆ చనిపోవడంతో అంత్యక్రియల పనుల నిమిత్తం రావడం జరిగింది. పరిస్థితులు చూడండి, అంత్యక్రియలకు కూడా తన తండ్రి సొంత ఊరు అంటే ప్రస్తుత నివాసం ఉండే ఊరు రాలేక, వాస్తవానికి వాళ్ళది కృష్ణా జిల్లా పెనమలూరు మండలం చోడవరం వాళ్ళు ఉండేది. కానీ వాళ్ళ తండ్రి చనిపోతే అంత్యక్రియలు చోడవరంలో చేయలే. వాళ్ళ తండ్రి అసలు ఊరు ఆ కర్నూలు నెల్లూరు జిల్లాకి చెందినటువంటి ఆ వెంగంపల్లిలో ఏదో ఉంది. అది నలభై ఏళ్ల క్రితం ఆయన చోడవరం వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోయాడు, ఏదో బ్రతుకు తెరువు కోసం వచ్చి. సో ఇక్కడ చోడవరం వస్తే పోలీసులు అరెస్టు చేస్తారు, తన మీద కేసులు ఉన్నాయనే భయంతో తన తండ్రి అంత్యక్రియలను ఎక్కడ చేశాడంటే నలభై ఏళ్ల క్రితం వాళ్ళ తండ్రి ఉన్నటువంటి సొంతూరు అయినటువంటి ఆ నెల్లూరు జిల్లా వెంగంపల్లిలో అంత్యక్రియలు నిర్వహించాడు. సరే, బాగానే ఉంది. తరువాత చోడవరానికి వచ్చాడు. వచ్చి ఆ వైద్య పరీక్షల నిమిత్తం, బహుశా విదేశాలకు తిరిగి వెళ్ళిపోవాలనే ప్లాన్ ఏమన్నా ఉందేమో తెలియదు కానీ వైద్య పరీక్షల నిమిత్తం హాస్పిటల్కి వెళ్తే ఆ సమయంలో పోలీసులు సమాచారం అందుకున్నారు. ఇప్పటికే అనేక కంప్లైంట్లు రిజిస్టర్ అయినటువంటి ఎవరైతే మాలపాటి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి వచ్చాడు అని తెలిసిన వెంటనే ఏం చేశారంటే వెంటనే ఆ కృష్ణా జిల్లా పోలీసులు అయితే ఆ అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. సో వాస్తవానికి అంటే నేను అదే చెప్పింది, పరిస్థితులు చూడండి. ఆ రోజు మీరు పెట్టినటువంటి పోస్టుల వల్ల మీకు దానివల్ల మీకు ఒరిగింది అంటే నాకైతే అర్థం కాల. రాజకీయ విమర్శలు ఎన్నైనా చేయండి, దానివల్ల ఎవరికి ఇబ్బంది లేదు. ఇప్పుడు రాజకీయంగా మేము కూడా విమర్శలు చేస్తున్నాం, కానీ దర్జాగా బయట తిరుగుతున్నాం కదా, సో దానివల్ల ఇబ్బంది లేదు. హుందాగా ఒక విధానపరమైనటువంటి విమర్శలు చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ ఒక పరిమితికి మించి వ్యక్తిగత హననానికి తిరిగితే లేదా ఇంట్లోని మహిళలను అగౌరవపరిచే విధంగా మాట్లాడితే, ఈ భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి అత్యంత దారుణమైన పోస్టులు మనం చూపించలేము, వాటి గురించి మాట్లాడలేము, అంత దారుణమైన పోస్టులు పెట్టాడు. కారణం ఏంటంటే నేను లండన్లో ఉంటాను కాబట్టి నన్ను ఎవరు ఏం చేయలేరు. వాస్తవానికి ఆ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత లండన్ నుంచి రావటానికి భయపడ్డాడు. వాస్తవానికి వైసీపీ అధికారంలో ఉండుంటే హ్యాపీగా వచ్చేవాడు, వెళ్ళేవాడు, ఆ భయం ఉండేది కాదు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం గెలిచిందో, తన మీద కేసులు ఉన్నాయని తెలిసిందో అప్పటి నుంచి కూడా లండన్ నుంచి రావటానికి భయపడి లండన్లోనే ఉంటున్నాడు. బట్ తన తండ్రి చనిపోతే తప్పని పరిస్థితుల్లో రావడం జరిగింది. వచ్చి సొంత గ్రామంలో కూడా అంత్యక్రియలు చేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. ఎందుకు భయం? ఎవరు ఎందుకు ఎందుకు వచ్చింది ఆ భయం? మనం చేసిన ఏదో పని వల్ల వచ్చింది. నువ్వు రాజకీయ విమర్శలు చేస్తుంటే అసలు దీని గురించి నువ్వు ఒక నిమిషం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను ఎవరు నీ జోలికి ఎవరు వచ్చేవాళ్ళు కూడా కాదు, అసలు కేసులే పడేవి కాదు, జోలికి కాదు, కేసులే పడేవి కాదు. కానీ ఒక పరిధి దాటి ముఖ్యంగా nara bhuvaneswari గారి మీద అత్యంత దారుణమైన అత్యంత నీచమైన పోస్టులు పెట్టారు. ఆ పోస్టులే ఈరోజు తన మెడకు ఉచ్చిగా మారాయి. ప్రస్తుతానికి ఆ పోలీసుల అదుపులో అయితే ఉన్నాడు. బహుశా కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు కూడా తరలించే అవకాశం అయితే ఉంది. సరే, అది కోర్టు నిర్ణయం, రిమాండ్కి తరలిస్తారా బెయిల్ ఇస్తారా అనేది అది ఆ కోర్టు నిర్ణయం. కాకపోతే పరిస్థితి చూడండి, ఇప్పుడు లండన్ వెళ్ళగలదురా? కేసు తర్వాత కేసు, కేసు తర్వాత కేసు, అనేక కేసులు ఉన్నాయి, ఒకటి కాదు. ఈ వ్యక్తి మీద చాలా చోట్ల కంప్లైంట్ ఇచ్చారు, ఎందుకంటే అంత దారుణమైన పోస్టులు పెట్టాడు గతంలో. సో కారణం ఏంటి? నేను విదేశాల్లో ఉంటాను. ఇప్పటికీ చాలామంది అదే అంచనాలో ఉన్నారు. పాపం వాళ్ళ ఫ్యామిలీలన్నీ ఇక్కడే ఉంటాయి, వాళ్ళు ఏదో సందర్భంలో ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఆ విషయం మర్చిపోయి నేను ఇక రాను కదా, నన్ను ఎవరూ ఏం చేయలేరు కదా, నేను విదేశాల్లో ఉన్నాను కదా అనే ఒక ఉద్దేశంతో అత్యంత నీచమైన దారుణమైన ఆ పోస్టులు అయితే పెట్టడం జరిగింది. సో ఆ పోస్టులే ఈరోజు చివరికి తన తండ్రి అంత్యక్రియలు ఆ సొంత సొంత గ్రామంలో కూడా చేసుకోలేని ఆ పరిస్థితి అది కల్పించింది. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. నీచ పోస్టుల భాస్కర్ రెడ్డికి సంకెళ్లు, సీఎం సతీమణి సహా పలువురిపై బూతు పోస్టులు, తండ్రి చనిపోవడంతో లండన్ నుంచి రాక అంత్యక్రియలు పూర్తి, చెకప్ కోసం విజయవాడ కామినేని ఆసుపత్రికి రాక అదుపులోకి తీసుకున్న పోలీసులు. వాస్తవానికి సరే పోలీసులకు ముందే సమాచారం అందినా లేదా సమాచారం ఆలస్యంగా అందినా అంత్యక్రియల సమయంలో మాత్రం ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టల, అదుపులో తీసుకోవడం కానీ నోటీసులు ఇవ్వడం కానీ ఎటువంటివి కూడా చేయలే. వాస్తవానికి తన తండ్రి అంత్యక్రియలు సొంత గ్రామంలో కూడా చేసుకోలేక తన తండ్రి నలభై ఏళ్ల క్రితం వచ్చేసినటువంటి ఆ నెల్లూరుకు తీసుకెళ్లి చేసుకున్నాడు. అయినా పోలీసులు అప్పుడేం ఇబ్బంది పెట్టల. బట్ వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యి ఎప్పుడైతే ఆ వైద్య పరీక్షల కోసం ఆ ఆసుపత్రికి వెళ్ళాడో సో ఆ సమయంలో అదుపులోకి అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించిన ఒక వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. మహిళలంటే కనీస గౌరవం లేకుండా వ్యక్తిత్వ హననానికి పాల్పడే వైసీపీ సోషల్ మీడియాకు చెందిన ఎన్ఆర్ఐని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం చోడవరానికి చెందిన మాలపాటి భాస్కర్ రెడ్డి లండన్లో ఉంటున్నారు. వైసీపీ హయాంలో అత్యంత హేయమైన పోస్టులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. Chandrababu సతీమణి భువనేశ్వరి, పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, మాజీ చీఫ్ జస్టిస్ అయినటువంటి ఎన్వి రమణను కూడా వదల్లా. ఇలా ఎవరిని వదిలిపెట్టకుండా సామాజిక మాధ్యమాల్లో అసభ్య భాషను ఉపయోగిస్తూ మెసేజ్లు చేశాడు. ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ టీడీపీ కార్యకర్తలు భాస్కర్ రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న భాస్కర్ రెడ్డి స్వదేశానికి రాకుండా లండన్లోనే ఉండిపోయాడు. అయితే ఐదు రోజుల క్రితం ఆయన తండ్రి మరణించారు. అంత్యక్రియల నిమిత్తం చోడవరం వస్తే పోలీసులు అరెస్టు చేస్తారనే భయంతో తండ్రి మృతదేహాన్ని ఆయన స్వగ్రామమైనటువంటి నెల్లూరు జిల్లా వెంగంపల్లికి రప్పించాడు. చూడండి పరిస్థితి చూడండి. మనం చేసిన వెధవ పనుల వల్ల చివరికి కన్న తల్లిదండ్రుల అంత్యక్రియలు కూడా రహస్యంగానో లేదా భయం భయంగానో దొంగచాటుగానో చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది నాకు అర్థం కాల. మనం ఎవరు చేసుకున్నారు ఈ పరిస్థితి, ఎవరు కల్పించుకున్నారు? సోషల్ మీడియాలో కోట్ల మంది పోస్టులు పెడుతున్నారు, బట్ అందరి మీద ఈ టైప్ కేసులు లేవు కదా. సో ఒక పరిధి దాటి ముఖ్యంగా మహిళలు ఒక రకంగా మనం, నేను ఇందాకే చెప్పా, ఆ పోస్టులు మనం ఇక్కడ చూపించలేము, దాని గురించి మాట్లాడలేము. అంత నీచమైన పోస్టులు పెట్టాడు. సో ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం గెలిచిందో ఇక్కడ కేసులు పడ్డాయని తెలుసుకున్నాడో లండన్లోనే ఉండిపోయాడు. ఎన్ని రోజులు ఉండగలదు అలాగా? నీకంటే ఇక్కడ కుటుంబం ఉంది కదా, ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఏదో అవసరం నిమిత్తం రావాల్సి ఉంటుంది కదా. అది శుభకార్యమో అశుభకార్యమో ఏదైనా కావచ్చు. ఈ రోజు తండ్రి మరణించాడు, అలాగని లండన్లో ఉండగలడా? ఉండలేడు. ఇక్కడికి వస్తేనేమో భయం భయం, స్వగ్రామంలో అంత్యక్రియలు చేసుకోగలడా? స్వేచ్ఛగా తిరగగలడా? పది మంది చుట్టాలని పట్టాలని ఫ్రెండ్స్ని కలవగలడా? ఓదార్చే వారి దగ్గర ఉండగలడా కాసేపు? కనీసం ఒక నెల రోజులు ఇక్కడ ఉండి వెళ్ళగలడా ప్రశాంతంగా? కంచిక్రియలు పూర్తి చేసుకోవాలి, వెంటనే వెళ్ళిపోవాలి. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ పోలీసులు అరెస్ట్ చేస్తారని భయం. ఎందుకు వచ్చింది ఆ భయం? గతంలో మనం పెట్టినటువంటి నీచమైన పోస్టుల వల్ల వచ్చింది. రాజకీయ పోస్టులు అయితే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇందాకే చెప్పా, రాజకీయ పోస్టులు అయితే మీరు భయపడక్కర్లేదు. రాజకీయ విమర్శలు కామనం, దానికి ఎవరు చేయటానికి ఏమి ఉండదు. ఇప్పుడు వాళ్ళు అవినీతి చేశారంటారు, వీళ్ళు అవినీతి చేశారంటారు, వాళ్ళు తిన్నారంటారు, వీళ్ళు తిన్నారంటారు, వాళ్ళు కట్టలేదంటారు, వీళ్ళు కట్టారంటారు, ఇవన్నీ కామన్. వీటి గురించి ఎవరు పట్టించుకోరు. సరే, అందులో అబద్ధాలు ఉంటే ఉండొచ్చు, బట్ అది నీకేం ఎఫెక్ట్ అవ్వదు. బట్ ఎప్పుడైతే నువ్వు మహిళల మీద నీచాతి నీచమైన మాట్లాడలేని, వినలేని, చూడలేని రీతిలో పోస్టులు పెట్టావో అవే ఈరోజు నీ పాలిటి శాపంగా మారాయి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. నీ తండ్రి అంత్యక్రియలను నువ్వు నీ సొంత గ్రామంలో చేసుకోలేకపో. నువ్వు నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నటువంటి గ్రామంలో నీకు చుట్టాలు పట్టాలు ఉంటారా? ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం నువ్వు వదిలేసి వచ్చిన ఊళ్ళో ఉంటారా? కానీ నువ్వు చేసుకోగలిగావా? చేసుకోలేకపోయావు. సో పరిస్థితి అందుకనే ఎప్పుడు ఎల్లకాలం రోజులన్నీ ఒకేలాగా ఉండవు. కాబట్టి మనం కొద్దిగా అదుపులో ఉండాలా, రాజకీయాన్ని రాజకీయంగానే చూడాలా. బట్ ఆ పరిధి దాటితే మాత్రం పరిణామాలు ఇదిగో ఈ విధంగానే ఉంటాయి. అక్కడే దహన సంస్కారాలు పూర్తి చేసినట్లు తెలిసింది. బుధవారం రాత్రి చోడవరం చేరుకున్న భాస్కర్ రెడ్డి గురువారం తెల్లవారుజామున ఆరోగ్య పరీక్షల కోసం కానూరు వంద అడుగుల రోడ్డులోని కామినేని ఆసుపత్రికి తన సోదరుడితో కలిసి వెళ్ళాడు. పోలీసులు వెంటనే భాస్కర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. భాస్కర్ రెడ్డి తల్లిదండ్రులది నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అయినటువంటి అనాసాగరం మండలంలోని వెంగంపల్లి. నేను చెప్పా కదా, వాళ్ళ నేటివ్ ప్లేసు నెల్లూరు జిల్లాలోని వెంగంపల్లి, సో కుగ్రామం. అయితే నలభై ఏళ్ల క్రితమే చోడవరం వలస వచ్చి ముఠా పనులు చేసుకుని పొట్ట పోసుకునేవాళ్ళు. సో బ్రతుకు తెరువు కోసం నలభై ఏళ్ల క్రితమే ఆ వీళ్ళు ఇక్కడికి వలస వచ్చేసారు చోడవరానికి. సో భాస్కర్ రెడ్డి కూడా అక్కడే జన్మించాడు, బీటెక్ పూర్తి చేశాడు, మంచిగా చదువుకున్నాడు, తర్వాత ఉద్యోగం సంపాదించాడు, అంతా బాగానే ఉంది. ఈ రోజు అన్నీ బాగుంటే ఈ రోజు సరే పది మందితో కలిసి తన తండ్రి దహన సంస్కార కార్యక్రమాలు చేసుకునేవాడు, తర్వాత నాలుగు రోజులు ఉండేవాడు, అవసరమైతే తర్వాత వెళ్ళేవాడు. బట్ ఈ రోజు చూడండి జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. ఈ రోజు తిరిగి నువ్వు లండన్ వెళ్ళగలవా? నీ ఉద్యోగం పరిస్థితి ఏంటి? ఆల్రెడీ నీ కుటుంబం తండ్రి లేని దుఃఖంలో ఉన్నారు. ఈ రోజు నువ్వు అరెస్ట్ అయితే వాళ్ళు ఎంత బాధపడతారు? పోనీ అలాగని చెప్పి నిన్ను వదిలేసే ఆ కేసులా సరే పోనివ్వండి, సోషల్ మీడియాలో ఎవడ పెట్టట్లేదు, పోనివ్వండి తండ్రి పోయిన బాధలో ఉన్నాడని వదిలేసే రకమైన పోస్టులు నువ్వు పెట్టలా. అత్యంత నీచమైన దారుణమైన, నీ ఇంట్లో మహిళలు ఉన్నారు, నీ ఇంట్లో కూడా విలువలు విశ్వసనీయతలు ఉంటాయి. కానీ నువ్వు ఇతర కుటుంబాల్లో ఉన్న మహిళల మీద, ఎప్పుడూ రాజకీయాలకు సంబంధం లేని మహిళల మీద అత్యంత నీచమైన దారుణమైన పోస్టులు పెట్టావు నువ్వు. నువ్వు అలాంటి పోస్టులు పెట్టబట్టే ఈ రోజు నిన్ను తప్పని పరిస్థితుల్లో అదుపు తీసుకోవాల్సి వచ్చింది. లేకపోతే ఈ రోజు నువ్వు ఇండియా వచ్చినటువంటి పరిస్థితుల్లో నీ జోలికి రాకూడదు వాస్తవానికి. కానీ ఎందుకు వచ్చారు? నువ్వు చేసినటువంటి పాపం అలాంటిది, నువ్వు చేసినటువంటి పనులు అలాంటివి. కాబట్టి నేను ఇప్పుడు కూడా చెప్పేది ఒక్కటే, వైసీపీని నమ్ముకుని పనిచేయండి, ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు పనిచేయండి, పని చేయొద్దని ఎవరో చెప్పట్లా, అది వాళ్ళ వ్యక్తిగత విషయం, దాని గురించి మనం మాట్లాడటానికి సరిపోం. కాకపోతే హుందాగా వ్యవహరించండి. కొన్ని లిమిట్స్ ఉంటాయి, ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది, ఆ పరిధి దాటి ప్రవర్తించొద్దు. తరువాత ఎలాంటి పరిస్థితి రేపొద్దున మీకు వస్తే మీరు కూడా బాధపడతారు. ఈరోజు ఇతను చూసి అయ్యో అనేవాడే కానీ చేసేదేమీ లే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసమే పోస్టులు పెట్టాడు అనుకుందాం, ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఏం చేస్తాడు ఈరోజు? మహా అయితే జైలు నుంచి బయటికి తీసుకొస్తాడు నాలుగు రోజులు ఆగాక. కానీ నువ్వు నీ తండ్రి సహన సంస్కారాలు నీ సొంత గ్రామంలో చేసుకోగలిగావా? పది మందితో మాట్లాడగలిగావా? నీ కుటుంబానికి ఓదార్పునివ్వగలిగావా ఒక వారం రోజులు ఇక్కడ ఉండి? ఇవన్నీ తీసుకురాడు కదా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో హైకోర్టు, సుప్రీంకోర్టులో వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పులు వచ్చాయి. వ్యతిరేకంగా తీర్పులు వచ్చాయంటే దానికి ఎవరేం చేస్తారు? అప్పుడు జడ్జిల మీద కూడా దారుణమైన పోస్టులు, ఎన్వి రమణ మీద కూడా దారుణమైన పోస్టులు పెట్టాడు. మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ మీద కూడా దారుణమైన పోస్టులు పెట్టాడు. ఫలితం ఈరోజు అనుభవించాల్సిన పరిస్థితి. సో కాబట్టి ఎక్కడి నుంచి అయినా విదేశాల్లో ఉంటున్నాం మాకేమీ కాదని విచ్చలవిడిగా, ముఖ్యంగా మహిళల మీద వ్యక్తిత్వ హననానికి పోస్టులు పెట్టే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు నన్ను ఎవరు ఏం చేయలేరని విర్రవీగితే రేపటి రోజున మీ కుటుంబాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉండుంటాయి. రేపటి రోజున మీరు ఏదో ఒక పని నిమిత్తం ఇండియాకు వచ్చినప్పుడు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక ముందైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాజకీయాన్ని రాజకీయంగా మాత్రమే చూడండి తప్ప వ్యక్తిగత హననానికి లేదా మహిళల మీద దారుణమైన పోస్టులు పెట్టి చిక్కుల్లో పడొద్దని మనవి.